ఆనంద్ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి మాతృదేవి పూజ్యశ్రీ అలివేలు మంగమ్మ రచించిన వ్యాసముల సంపుటి. ముందు మాట. పూజ్యశ్రీ ఎక్కిరాల అలివేలు మంగ తాయారు గారిని యావద్భారతావనిలోని సాధు సత్పురుషులందరూ భక్తితో శ్రీ అమ్మగారు అని పిలుస్తారు. వీరు బాల్యం నుంచి ఎంతో గాఢమైన ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండి కాలాంతరములో శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మ ఆశ్రమంలో ఎన్నో సంవత్సరాలు ఆధ్యాత్మిక సాధన సేవ అత్యంత శ్రద్ధతో నిర్వహించారు. శ్రీ సమర్థ సద్గురు సాయినాథుని ఆదేశం మేరకు వీరు సద్గురుమూర్తి అయిన పరమపూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారిని వివాహం చేసుకొని అశేష భక్త జనావళికి గురుపత్నిగా, మాతృదేవిగా, అమ్మగా నిలిచారు. పూజ్యశ్రీ అమ్మగారు గృహ నిర్వహణ, అతిథి అభ్యాగతుల ఆదరణ మొదలైన బాధ్యతలను ఎంతో సమర్థవంతంగా నెరవేర్చడంతో పాటు శ్రీ భరద్వాజ గురుదేవులకు సహధర్మచారిణిగా వారిని సేవిస్తూ వారి ఆదేశం మేరకు ఎన్నో సాధనలు చేసి ఎందరో మహనీయుల దర్శన ఆశీస్సులను, ప్రశంసలను పొందారు. శ్రీ ఆచార్యుల రచనా వ్యాసంగ రచనా వ్యాసంగంలోనూ, ప్రూఫ్ రీడింగు, లీలల సంకలనము మొదలైన అనేక అంశాలలో పాలు పంచుకుంటూ తమ జీవితాన్ని ఆచార్యుల ఆధ్యాత్మిక బోధకు సజీవ తార్కాణంగా నడిపారు పూజ్యశ్రీ అమ్మగారు. శ్రీ భరద్వాజ గురుదేవుల సమాధి అనంతరము ఆమె ఒకవైపు కుటుంబ బాధ్యతలను నిర్వహిస్తూ మరొక వైపు తన సాధనను మరింత తీవ్రతరం చేశారు. వీటికి తోడు తమ దర్శనార్థం వచ్చి వెళ్ళే ఎందరో ఆర్తులకు, అర్ధార్థులకు, జిజ్ఞాసులకు తమ సలహాలు, బోధలు, సూచనలు, సహాయ సహకారాలు, మార్గదర్శకత్వము అందజేస్తూ దర్శనము, ఆశీస్సులు ప్రసాదిస్తూ తమ దివ్య మహిమతో ఐహిక ఆముష్మిక శ్రేయస్సును కలుగజేస్తూ తమ ప్రతి శ్వాస లోక కళ్యాణకరమైన సద్గురు సేవగా జీవించారు పూజ్యశ్రీ అమ్మగారు. దూర ప్రాంతాలలో ఉన్న జిజ్ఞాసులకు, భక్తులకు తమ ఆధ్యాత్మిక బోధను అందించవలసిందని, అందుకు సాయిబాబా మాసపత్రికలో వ్యాసాలు రచించమని వారిని భక్తులు ప్రార్థించగా కరుణతో పూజ్యశ్రీ అమ్మగారు అందుకు అంగీకరించి అనేక అద్భుతమైన వ్యాసాలను ప్రసాదించారు. మొదట పూజ్య ఆచార్యుల ఆదేశానుసారము కొన్ని వ్యాసాలు పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలోనే పూజ్యశ్రీ అమ్మగారు సాయిబాబా పత్రికకు ప్రసాదించారు. తిరిగి పంతొమ్మిది వందల తొంభై, రెండు వేలు, రెండు వేల పది దశకాలలో కూడా ఆధ్యాత్మిక పరిమళాన్ని జీవ జీవన కళని, సాధనామయ జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితానికి కీలకమైన సూచనలను, సద్గురువు పట్ల మనకు ఉండవలసిన భావనను, పూజ్య శ్రీ భరద్వాజ గురుదేవుల బోధనలను, ఇలా అనేక అంశాలతో నిండిన మరిన్ని వ్యాసాలను వారు ప్రసాదించారు. నేటి సమా సామాజిక కాల పరిస్థితిని అనుసరించి సమాజంలో లౌకిక ఆధ్యాత్మిక రంగాలలో ఎంతో సంశయాత్మకమైన సన్నివేశాలు ఎదురవుతున్నాయి. ఇట్టి పరిస్థితుల్లో మనలను సన్మార్గములో చేయ చేయిపట్టి నడిపించగల అద్భుత అనుగ్రహ సముద్రాలు వారి వ్యాసాలు. సాధకులకు, భక్తులకు అనువుగా గ్రంథ రూపంలో వాటిని అందజేయాలనే ప్రేరణ ఈ ముద్రణకు కారణం. పూజ్య శ్రీ అమ్మగారు జూన్ మూడు రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన సమాధి చెందారు. వారి స్వహస్తాలతో మానవాళికి ఇట్టి అద్భుత సందేశాలను అందుకునే అదృష్టం ఇక లేదు. అయినప్పటికీ వారు ప్రసాదించిన ఈ వ్యాసాలను శ్రద్ధతో పఠించి అనుష్ఠించే వారికి పూజ్యశ్రీ అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ గురుదేవుల ఆశీస్సులు, రక్షణ, మార్గదర్శనము సుప్రతిష్టమవుతాయి. భక్తులు వారి సాన్నిధ్యాన్ని నేటికీ స్మరణ మాత్రము చేత పొందుతున్నారు. సమాధి స్థితులై ఒంగోలులో నిలిచిన పూజ్య భరద్వాజ గురుదేవులను ఒంగోలు సమీపంలోని గుమ్మళ్లపాడు మండలంలో బట్ బట్లమాచర బట్లమాచవరం వద్ద సమాధి స్థితులై ఉన్న అమ్మగారిని సేవించి తరిస్తున్నారు. ఈ వ్యాసావళి శ్రద్ధతో పఠించే వారికి పూజ్యశ్రీ అమ్మగారి ప్రత్యక్ష సాన్నిధ్యములో వారి పాదాల చెంత కూర్చుని వారి బోధలు ఆలకించిన ఫలితము తథ్యము. సాధకులు, సామాన్యులు, ఆర్తులు, అర్థార్థులు, జిజ్ఞాసులు ఈ వ్యాసావళిని అలా సద్వినియోగం చేసుకుని పూజ్యశ్రీ అలివేలు మంగా సహి సమేత భరద్వాజ గురుదేవుల కృపాశీస్సులు పొందురు పొందుదురుగాక. ఎక్కిరాల ద్వారకానాథ్ జ్ఞానేశ్వర్. మే ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు. జై సాయి మాస్టర్.